బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రములు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను హైదరాబాద్కి పనికి వెళ్ళినప్పుడు నాకు ఈ వడదెబ్బ కొట్టి వారం రోజులు జ్వరం వచ్చింది. నేను ఊరికొద్దామనుకున్నాను, కానీ మళ్ళా ఆలోచన చేసి ప్రార్థన అమ్మగారికి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాను. ప్రభా, నీ చిత్తమైతే నాకు జ్వరం బాగా ఇక్కడ మళ్ళీ పని చేసుకుని ఊరికి వెళ్ళేంత వరకు నువ్వు చక్కటి ఆరోగ్యం ఇస్తే సాక్ష్యం చెప్తాను ప్రభు అనుకున్నాను. అమ్మ ప్రార్థిస్తుండగా చక్కటి ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు. ప్రార్థన చేసిన ఆ రీతే దేవుడు సంపూర్ణ స్వస్థ కలుగజేశాడు. ఉదయమే నేను పనికి వెళ్ళాను, చక్కటి ఆరోగ్యం ఇచ్చాడు. బట్టి దేవాదేవునికి వందనములు, స్తోత్రములు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు మరియమ్మ, మా ఊరు కౌరాడి. మేము సుగుకి వెళ్ళాము. ఇంతకు ముందుసారి నాకు ఆరోగ్యం బాగాలేకుండా, ఆరోగ్యం బాగా ప్రతి నెల నన్ను డాక్టర్ వద్దకు వెళ్ళి చూపించుకునేదాన్ని, అమ్మతో కలిసి ప్రార్థన చేయించుకునేదాన్ని. అటువంటి దాన్ని నన్ను కొంచెం నా ఇంట్లో పరిస్థితి బాగాలేక బడుబువ మా పెద్ద కుమార్తెని వండడానికి పంపించి నన్ను సుగుకి వెళ్ళాను. నాకు అక్కడ ఉన్నంతకాలము దేవుడు నాకు ఏ అపాయం లేనట్ట మంచి ఆరోగ్యం ఇచ్చి నాకు ఈ శక్తిని బలం ఇచ్చి నేను ఎంతగానో సజీవ రేఖలకు నన్ను దాచుకున్నాడు. సర్లే అమ్మ జాగ్రత్తగా వెళ్ళి వెళ్ళి అని ప్రార్థన చేసి నన్ను పంపించింది. ప్రార్థన చేసిన అమ్మకి అయ్యగారికి వందనాలు. నాకు దేవుడు మేలు చేసి ఆరోగ్యం ఇచ్చినందుకు దేవా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇది నా సాక్ష్యం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ వందనాలు. మా చింతములము, నా పేరు సుశీల. నా సాక్ష్యం ఏమంటే, మేము సుగ్గుకు వేయింటిమి గుంటూరుకి పోయింటే నాకు తలనొప్పి, జ్వరము, కాలుచేలు తీస్తుండాడు సిగ్గులన. తండ్రి ఏం నాకు ఇట్లా ఏదో పని కూడా పోతాను లేదు, కాలుచేలు తీస్తావి, జ్వరం వచ్చినట్లుండదు తండ్రి, నాకేం ఇట్లా ఏదో అని అనుకుంటే అమ్మ ఫోన్ చేసి, అమ్మ నాకు తల నచ్చేది, కాలుచేలు తీసేది, జ్వరం వచ్చినట్లుండవు చూడమ్మా అని అమ్మ ఫోన్ చేపించి ప్రార్థన చేసుకుంటే, ఏం కాదులేమ్మా ఏసు రక్తం వేసుకో ప్రార్థన చేస్తానులే అనింది. అన్నాక నాకు బాగైంది. తండ్రి నేను శాలలో కూడా సాక్ష్యం పలుకుతాను అనుకున్నాను. తండ్రి నాకు బాగా చేశాడు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ వందనాలు. ఇదే నాకు సాక్ష్యం.
నా వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నా జీవితంలో, నా అనారోగ్య విషయంలో, నా యొక్క ఎగ్జామ్స్లో, నా కుటుంబం విషయంలో, ఆర్థిక విషయంలో అన్నిట్లో అమ్మతో ప్రార్థన చేయించుకున్నప్పుడు దేవుడు నెమ్మదిని, స్వస్థతను, సమాధానం నాకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. ఇదే నా సాక్ష్యం.
నా పేరు చిట్టమ్మ. నా సాక్ష్యం ఏమంటే, మేము సుగ్గు వేయంటిమి.
మా పిల్లలకి మా పిల్లకి ఒకటే జ్వరం ఇడిసిడిసి వస్తుండే. నా కూతురికి ఇడిసిడిసి వస్తుంటే రక్త పరీక్ష, ఒంటి పరీక్ష చేపియాలని సుగ్గుపోయిన కాడ ఇంటి కాడ ఉండి పిల్లలు చూపించుకోవాలంటే ఇబ్బంది ఇబ్బంది అయితే ఉండలేం కదా తండ్రి అని కాసి రోజు ప్రార్థన చేసుకునేదాన్ని. కానీ ఒకటే జ్వరం ఇడిసిడిసి వస్తుండే. ఈ పాపకి రక్త పరీక్ష, ఒంటి పరీక్ష చేయాలన్నారు. కాకపోతే నేను అమ్మగారికి ప్రార్థన చేయమని అడిగినాను. అమ్మగారు ప్రార్థన చేసింది. అమ్మగారు ప్రార్థన దయ వల్ల రక్త పరీక్ష చేయించకుండా కానీ ఆ రోజు నుంచి పాప పనిలో ప్రతిదినము చేస్తుండే. ఇదే నా సాక్ష్యము. నా.